పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే తులారాశి వారు కొద్దిగా కొద్దిగా కష్టపడినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే తులారాశికి దశమ స్థానంలో 3 గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి స్థానం, ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం. దశమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఈ వారంలో తులారాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఎటువంటి కష్టమైనా సరే ధైర్యంతో ఎదుర్కొని పోరాడగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఈ రాశి వారికి ఉన్నాయి. అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలతో లక్ష్యాన్ని చేరతారు. దశమస్థానంలో సంచరించేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో చక్కగా మంచి ఫలితం పొందుతారు. ఇప్పటిదాకా తులారాశి వారికి ఎలా ఉందంటే, మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు 12వ తేదీ వరకు సంచరించాడు. 12వ తేదీ నుంచి కుజుడు అష్టమ స్థానంలోకి వచ్చాడు. అష్టమ కుజుడు యొక్క ప్రభావం సుమారుగా 45 రోజుల పాటు ఉంటుంది. దాంతోపాటు మీ తులారాశికి పంచమ స్థానంలో శని కూడా వక్రంలో సంచరిస్తున్నాడు. అష్టమంలో గురుడు కూడా సంచరిస్తున్నాడు. అంటే తులారాశి వారికి అష్టమ కుజుడు యొక్క కారణం చేత మీరు ఎంత ప్రణాళికాబద్ధంగా ఎంతో జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తున్నప్పటికీ ఆర్థికంగా బలహీనపరిచేటటువంటి సంఘటనలు, సన్నివేశాలు జరుగుతాయి. ఆర్థికంగా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. కుటుంబపరమైనటువంటి విషయాలలో కూడా విపరీతమైనటువంటి అభిప్రాయ భేదాలకు కారణమవుతుంది. మీ ప్రమేయం లేకుండానే వివాదాలలోకి లాగబడుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలలో కొద్దిగా జోక్యం చేసుకుని తద్వారా మానసికమైనటువంటి ప్రశాంతతకు భంగం కలుగుతుంది. అష్టమ కుజుడు తులారాశి వారికి యోగకారకుడు కాదు. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. అయితే మిగిలినటువంటి గ్రహాలన్నీ అనుకూలమైనటువంటి స్థానాలలో ఉన్నటువంటి కారణం చేత ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ ఆలోచనలు కనుక పెంచుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. కారణం ఏమిటంటే కష్టం అనేటటువంటిది తులారాశి వారికి దాదాపు మీ గడప దాకా వస్తుంది. మీరు ఆవేశంతో కనుక ఉంటే అది లోపలికి వస్తుంది, ఆలోచనతో కనుక ఉంటే అది అటు నుంచి బయట నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఓర్పు, నమ్మకం, ఓర్పు, సహనం అనేటటువంటి తులా రాశి వారికి ఈ వారంలో కవచాలుగా ఉండాలి. ప్రధానంగా చెప్పాలంటే ఏదైనా ఆర్థికంగా ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు డాక్యుమెంటేషన్ ప్రూఫ్ అనేటటువంటి చాలా అవసరం. ఎవరైనా సరే తులారాశిలో జన్మించినటువంటి వారు స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు, అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే న్యాయ సలహాలు తీసుకొని తద్వారా ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల నుంచి కొంత నివారించవచ్చు. ఈ వారంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఒక శుభవార్త వింటారు. ఆ శుభవార్త తులా రాశి వారికి అపరిమితమైనటువంటి బలాన్ని, కొండంత బలాన్ని, కొండంత శక్తిని, ఏనుగంత బలాన్ని కూడా ఇక్కడ తులా రాశి వారికి శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారికి 14వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 7:48 వరకు అద్భుతమైన గ్రహ సంచారం జరుగుతుంది. శుభవార్తలు వింటారు. ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మా అధికారుల నుంచి అధికారుల యొక్క అండదండలు కూడా దక్కుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయం. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 19వ తేదీ ఉదయం వరకు ఆర్థిక యోగం అనేటటువంటి ధనయోగం అనేటటువంటిది కనిపిస్తుంది. కానీ కొద్ది అధికమైనటువంటి శ్రమ కూడా కనిపిస్తుంది. ఇక 19వ తేదీ నుంచి 20వ తేదీ వరకు చక్కటి మిత్రబలం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే గ్రహస్థితిలో కుజుడు కొంచెం ప్రతికూలమైన స్థానంలో ఉన్న కారణం చేత ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి మాల కనుక వేసినట్లయితే మంచి ఫలితాన్ని ఇస్తుంది. దానితో పాటు మంగళవారం రోజున హనుమాన్ దేవాలయంలో వడమాలను సమర్పించినా కూడా ఈ తులా రాశి వారికి అష్టమ కుజుడు యొక్క దోషం తొలగుతుంది. ఇవి తులారాశికి సంబంధించినటువంటి వార ఫలాలు. శుభం.